నువ్వు అధికారంలో ఉండి సర్వనాశనం చేసి తెలంగాణను విధ్వంసం చేస్తే, మొన్న జరిగిన డిసెంబర్ ఎన్నికల్లో బండకేసి కొట్టి, బోర్ల పడేసి, బొక్కలు ఇరగొట్టిన తెలంగాణ ప్రజలు నిన్ను. అయినా నీ బుద్ధి మారలేదు, నీ వంకర ఆలోచనల మార్పు రాలే. నిన్న మొన్న వాళ్ళ కొడుకు అంటుండు, కారు ఖరాబ్ అయింది, కార్ఖాన పోయింది, మళ్ళీ వస్తుందని. వస్తాదా నాయన? వస్తుందా? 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 కేటీఆర్, నువ్వు ఏం చేసినా, తల కిందికి కాలు మీదికి పెట్టి తపస్సు చేసినా ఖరాబై కార్ఖానకు పోవుడు కాదు, అను చెడి కార్ఖానకు పోయింది. అక్కడి నుంచి అక్కడనే జుమ్మేరాత్ బజార్లో తూకానికి అమ్మాల్సిందే నీ కారును. నీకు తెలియదేమో కానీ మీ నాయనకు తెలుసు. అందుకే మీ నాయన బస్సు వేసుకొని బయలుదేరి, నిన్న కారు రాదని. చూసిన బస్సులో వచ్చేమన్నా మంచి మాటలు చెప్తాడేమో, బుద్ధి తెచ్చుకుంటాడేమో, ప్రజలకి ఇన్ని రోజులు అన్యాయం చేసినా అని ప్రజల కడుపులో తలకాయ పెట్టి తెలంగాణ రైతుల కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగి, 10 ఏళ్ళు నేను దోసుకున్నా, దుర్మార్గం చేసినా, ఇప్పుడైనా నేను మారుతా, నాకు అవకాశం ఇయ్యండి అని అడుగుతారేమో అనుకున్నా. ఆ మాటనే మాట్లాడతలేడు. ఎంతసేపు ఉన్నా రేవంత్ రెడ్డి దిగాల్సిందే, కాంగ్రెస్ పడిపోవాల్సిందే. నేను అడగదలుచుకున్న కేసీఆర్, అల్లా తప్పగా వాళ్ళ పిల్లల్లో వీళ్ళ పిల్లల్లో చంపి రాలేదు ఈ కుర్చీలోకి. 10 ఏళ్ళు కష్టపడి కొట్లాడి లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లక్షలాది మంది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి, ఆ చెమట ధార పోసి, భుజాలు కాయలు కాసేలా మూడు రంగుల జెండాను మోసి, డిసెంబర్ సెమీఫైనల్స్లో నిన్ను బొందబెట్టి ఈ అధికారాన్ని తెచ్చారు. దిగమంటే దిగనికే ఈడెవడు అల్లా తప్పగాడు లేడు కేసీఆర్. నువ్వు అనుకుంటున్నావేమో ఏదో పిల్లగాడే కదా చూద్దామని. చూడోసారి, వరంగల్ మిర్చి తెలుసు కదా, ఎట్లుంటుందో అప్పుడు కానీ అర్థం కాదు. ఓసారి చూడు, చూస్తే తెలుస్తుంది నీకేందో కథ. ఆయన బస్సు యాత్ర మొత్తం చూసిన, మామనగర్ పోయిండు, నాగర్ కర్నూలు పోయిండు, మిర్యాలగూడ పోయిండు, భువనగిరి పోయిండు.